గగన్ యాన్ ప్రాజెక్టులో కీలక ఘట్టం. H L A M three G one rocket పనుల ప్రారంభం. సూళ్లూరుపేట, డిసెంబర్ పద్దెనిమిది ఆంధ్రజ్యోతి: భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో గగన్యాన్ ప్రాజెక్టు పనుల్లో వేగం పెంచింది. శ్రీహరికోటలోని సతీశ్ధావన్ అంతరిక్ష కేంద్రం షార్లో L H L M three G one rocket ప్రయోగ సన్నాహాలు బుధవారం ప్రారంభమయ్యాయి. మానవరహిత గగనయాన ప్రయోగం కోసం ఈ విధంగా భారతదేశం ఈ ఉపగ్రహాలు అన్నిటి ఆకాశంలో చంద్రమండలానికి, సూర్యమండలానికి ఈ విధంగా ఇస్రో ఎంతో కష్టపడుతుంది. మనకు ఈ రాకెట్ నిర్మాణం.